ఓం శాంతి. మురళీ తేదీ తొమ్మిది ఎనిమిది ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఈ బ్రహ్మ సద్గురువు దర్బారు, ఈ భృకుటిలో సద్గురువు విరాజమానమై ఉన్నారు. వారే పిల్లలైన మీ సద్గతిని చేస్తారు. బాబా అంటున్నారు, ఈ బ్రహ్మ సద్గురువు యొక్క దర్బారు, ఈ భృకుటిలో సద్గురువు విరాజమానమై ఉన్నారు. వారే పిల్లలైన మీ సద్గతిని చేస్తారు. ప్రశ్న: తండ్రి తమ పిల్లలను ఏ బానిసత్వము నుండి విడిపించేందుకు వచ్చారు? జవాబు: ఈ సమయంలో పిల్లలందరూ ప్రకృతి మరియు మాయకు బానిసలుగా అయిపోయారు. తండ్రి ఇప్పుడు ఈ బానిసత్వం నుండి విడిపిస్తారు. ఇప్పుడు మాయ మరియు ప్రకృతి రెండూ విసిగిస్తాయి. ఒకసారి తుఫాన్లు, మరోసారి కరువులు. ఆ తరువాత మీరు ఎటువంటి అధిపతులుగా అయిపోతారంటే మొత్తం ప్రకృతి అంతా మీ దాసిగా ఉంటుంది. మాయా యుద్ధము కూడా జరగదు. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలు, వీరు ఉన్నతోన్నతుడైన తండ్రి మరియు ఉన్నతోన్నతుడైన శిక్షకుడు అని కూడా అర్థం చేసుకున్నారు. వారు విశ్వం యొక్క ఆది మధ్యాంత రహస్యాన్ని అర్థం చేయిస్తారు. అలాగే వీరు ఉన్నతోన్నతుడైన గురువు కూడా. కావున ఇది సద్గురువు యొక్క దర్బారు. దర్బారు ఉంటుంది కదా, దానిని గురువు దర్బారు అని అంటారు. అది కేవలం గురువుదే, కానీ సద్గురువుది కాదు. శ్రీశ్రీ నూటెనిమిది అని పిలుచుకుంటారు, కానీ సద్గురువు అని వ్రాసి ఉండదు. వారు కేవలం గురువు అనే అంటారు. ఇక్కడ వీరు సద్గురువు. మొదట తండ్రి, ఆ తర్వాత టీచర్, ఆ తర్వాత సద్గురువు. సద్గురువే సద్గతిని ఇస్తారు. సత్యత్రేతాయుగాలలో గురువులు ఉండరు, ఎందుకంటే అందరూ సద్గతిలో ఉంటారు. ఒక్క సద్గురువు లభించడంతో మిగిలిన గురువులందరి పేరు అంతమైపోతుంది. ఉన్నతోన్నతుడు అనగా గురువులందరికీ గురువు, పతులకు పతి అని అంటారు కదా, అలాగే ఇది కూడా అందరికన్నా ఉన్నతముగా ఉన్న కారణముగా ఇలా అంటారు. మీరు ఉన్నతోన్నతుడైన తండ్రి వద్ద కూర్చున్నారు. దేనికోసం? అనంతమైన వారసత్వాన్ని తీసుకోవడానికి. ఇది అనంతమైన వారసత్వం. ఇక్కడ తండ్రి ఉన్నారు, అలాగే శిక్షకుడు కూడా ఉన్నారు.
ఇది కొత్త ప్రపంచమైన అమరలోకం కొరకు, నిర్వికారి ప్రపంచం కొరకు లభించే వారసత్వం. ఈ వారసత్వం ఎలాంటిది అంటే కొత్త ప్రపంచమైన అమరలోకం కోసం, నిర్వికారి ప్రపంచం కోసం లభించేటువంటి వారసత్వం. కొత్త ప్రపంచాన్ని నిర్వికారి ప్రపంచము అని, పాత ప్రపంచాన్ని వికారి ప్రపంచము అని అంటారు. సత్యుగమును శివాలయము అని అంటారు. ఎందుకంటే అది శివబాబా ద్వారా స్థాపించబడినది. వికారీ ప్రపంచము రావణుని యొక్క స్థాపన. ఇప్పుడు మీరు సద్గురువు దర్బార్లో కూర్చున్నారు. ఇది కేవలం పిల్లలైన మీకే తెలుసు. తండ్రియే శాంతి సాగరుడు. ఆ తండ్రి ఎప్పుడైతే వస్తారో అప్పుడే శాంతి వారసత్వాన్ని ఇస్తారు, దారిని తెలియజేస్తారు. అంతేకాని అడవిలో శాంతి ఎక్కడ లభిస్తుంది? కావున రాణి హారం యొక్క ఉదాహరణ కూడా చెప్తారు కదా. శాంతి అనేది ఆత్మ యొక్క కంఠహారము. మళ్ళీ ఎప్పుడైతే రావణ రాజ్యం వస్తుందో అప్పుడు అశాంతి ఏర్పడుతుంది. దానిని సుఖధామము, శాంతిధామము అని అంటారు. అక్కడ దుఃఖము విషయమే ఉండదు. ఎల్లప్పుడూ సద్గురుని మహిమనే చేస్తారు. గురువు మహిమను ఎప్పుడూ విని ఉండరు. జ్ఞానసాగరుడు ఆ ఒక్క తండ్రియే. ఈ విధముగా గురువు మహిమను ఎప్పుడైనా విన్నారా? లేదు. ఆ గురువులు జగత్తుకు పతిత పావనులు కారు. ఆ విధంగా నిరాకారుడైన అనంతమైన పెద్ద తండ్రినే అనడం జరుగుతుంది. ఇప్పుడు మీరు సంగమయుగంలో ఉన్నారు. ఒకవైపు పతిత పురాతన ప్రపంచం ఉంది, ఇంకొక వైపు పావనమైన కొత్త ప్రపంచము ఉంది. పతిత ప్రపంచంలో గురువులు ఎంతో మంది ఉన్నారు. ఇంతకుముందు మీకు ఈ సంగమయుగం గురించి తెలియదు. ఇప్పుడు ఇది పురుషోత్తమ సంగమయుగమని బాబా అర్థం చేయించారు. దీని తర్వాత మళ్ళీ సత్యుగం రానున్నది. చక్రము తిరుగుతూ ఉంటుంది. ఇది బుద్ధిలో గుర్తుండాలి. మనమందరము సోదరులము. కావున అనంతమైన తండ్రి నుండి వారసత్వం తప్పకుండా లభిస్తుంది. ఇది ఎవరికీ తెలియదు. ఎంతో గొప్ప స్థాయిల్లో ఉన్న మనుషులు ఉన్నారు, కానీ వారికేమీ తెలియదు. నేను మీ అందరి సద్గతిని చేస్తాను. ఇప్పుడు మీరు వివేకవంతులుగా అయ్యారు. ఇంతకుముందు మీకేమీ తెలియదు. ఈ దేవతల ముందుకు వెళ్ళి మీరు మేము బుద్ధిహీనులము, మాలో ఏ గుణము లేదు, మీరు దయ చూపించండి అని అనేవారు.
ఈ దేవతల చిత్రాలు ఏమైనా దయ చూపిస్తాయా? అసలు అది తెలియనే తెలియదు. దయార్థ హృదయుడెవరు? ఓ గాడ్ ఫాదర్, దయ చూపించు అని కూడా అంటారు. ఏదైనా దుఃఖపు విషయం వస్తే తండ్రిని తప్పకుండా తలుచుకుంటారు. ఇప్పుడు మీరు ఆ విధముగా అనరు. తండ్రి విచిత్రుడు, వారు మీ ముందు కూర్చున్నారు, అందుకే నమస్కరిస్తారు. మీరందరూ చిత్రధారులు, నేను విచిత్రుడును. నేనెప్పుడూ చిత్రము అనగా దేహాన్ని ధారణ చెయ్యను. నా చిత్రము పేరును వినిపించండి చూద్దాం. కేవలం శివ్ బాబా అనే అంటారు. నేను దీనిని అద్దెకు తీసుకున్నాను. అందులోనూ అతి పురాతనమైన చెప్పు. అందులోకే నేను వచ్చి ప్రవేశిస్తాను. ఈ శరీర మహిమను ఎక్కడ చేస్తారు? ఇది పురాతన శరీరము. దీనిని దత్తత చేసుకున్నారు. మరి దీనిని మహిమ చేస్తారా? చెయ్యరు. ఇంతకుముందు ఇలా ఉండేవాడు, ఇప్పుడు మళ్ళీ నా ద్వారా తెల్లగా అయిపోతాడు అని అర్థం చేసుకుంటారు. నేను ఏదైతే వినిపిస్తానో దానిపై మీరే నిర్ణయించండి. నేను రైట్ అయినట్లయితే ఆ రైట్ను తలుచుకోండి. వీరు చెప్పేదే వినండి. అన్రైటియస్ను విననే వినకండి. దానిని అసురత్వము అని అంటారు. చెడు మాట్లాడకండి, చెడు చూడకండి, చెడు వినకండి. ఈ కళ్ళ ద్వారా ఏదైతే చూస్తున్నారో దాన్ని అంతటిని మర్చిపోండి. ఇప్పుడు మనం మన ఇంటికి వెళ్ళాలి. ఆ తర్వాత మళ్ళీ మన సుఖధామంలోకి వస్తాము. మిగిలిన వారంతా చచ్చిపడి ఉన్నట్లుగా ఉన్నారు. అంతా తాత్కాలికమైనవే. ఈ పాత శరీరాలు ఉండవు, అలాగే ఈ పాత ప్రపంచము ఉండదు. మనం కొత్త ప్రపంచం కొరకు పురుషార్థం చేస్తున్నాము. మళ్ళీ ప్రపంచ చరిత్ర భౌగోళము పునరావృతమవుతుంది. మీరు మీ రాజ్యభాగ్యాన్ని తీసుకుంటున్నారు. రాజ్యభాగ్యాన్ని ఇచ్చేందుకు తండ్రి కల్పకల్పము వస్తారు అని మీకు తెలుసు. తండ్రి కల్ప పూర్వం కూడా కలుసుకున్నారు. వారసత్వాన్ని తీసుకున్నాము. నరు నుండి నారాయణగా అయ్యాము అని మీరు కూడా అంటారు. అందరూ ఒకే విధమైన పదవినైతే పొందలేరు. నెంబర్ వారీగా అయితే ఉంటారు. ఇది ఆధ్యాత్మిక విశ్వవిద్యాలయము. ఇక్కడ చదివించేవారు ఆత్మిక తండ్రి. అలాగే పిల్లలు కూడా చదివిస్తారు.
ఎవరైనా ప్రిన్సిపాల్కు కొడుకు ఉంటే అతడు కూడా సర్వీసులో నిమగ్నమైపోతాడు. భార్య కూడా చదివించటం మొదలు పెడుతుంది. కూతురు కూడా బాగా చదువుకుని ఉంటే ఆమె కూడా చదివించగలదు. కానీ తాను వేరే ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక్కడ కన్యలు ఉద్యోగం చేసే నియమం లేదు. కొత్త ప్రపంచంలో పదవిని పొందేందుకు ఆధారమంతా ఈ చదువుపైనే ఉంది. ఈ విషయాల గురించి ప్రపంచానికి తెలియదు. భగవాన్ వాచ, హే పిల్లలు, నేను మిమ్మల్ని రాజాది రాజులుగా తయారు చేస్తాను అని వ్రాయబడి ఉంది. దేవతల చిత్రాలను తయారు చేసినట్లుగా మోడల్ నేమి తయారు చెయ్యరు. మీరు చదువుకొని ఆ పదవిని పొందుతారు. వారైతే పూజ కోసం మట్టి చిత్రాలను తయారు చేస్తారు. ఇక్కడైతే ఆత్మ చదువుతుంది. మళ్ళీ మీరు సంస్కారాలను తీసుకువెళ్తారు. అక్కడికి వెళ్ళి కొత్త ప్రపంచంలో శరీరాలు తీసుకుంటారు. ప్రపంచం అంతమైపోదు, కేవలం కాలం మారుతుంది. స్వర్ణయుగం, వెండి యుగం, రాగి యుగం, ఇనుప యుగం. పదహారు కళల నుండి పద్నాలుగు కళలు అవుతాయి. కానీ ప్రపంచమైతే అదే నడుస్తూ ఉంటుంది. కొత్తదాని నుండి పాతగా అవుతుంది. బాబా మిమ్మల్ని ఈ చదువు ద్వారా రాజాది రాజులుగా తయారు చేస్తారు. ఈ విధంగా చదివించే శక్తి ఇంకెవరికీ లేదు. వీరు ఎంత బాగా అర్థం చేయిస్తారు. మళ్ళీ చదువుతూ చదువుతూ మధ్యలో మాయ తనదిగా చేసేసుకుంటుంది. అయినా కానీ ఎంతెంతగా అయితే చదివారో దాని అనుసారంగా వారు స్వర్గంలో తప్పకుండా వస్తారు. సంపాదన తొలగిపోదు. అవినాశి జ్ఞాన వినాశనం జరగదు. ఇది అవినాశి జ్ఞానం, ఇది వినాశనం అవ్వదు. ముందు ముందు వస్తారు. ఎక్కడికి వెళ్తారు? ఉన్నది ఒకే దుకాణం కదా. కాబట్టి అందరూ ఇక్కడికే వస్తూనే ఉంటారు. మనుషులు శ్మశానంలోకి వెళ్ళినప్పుడు వారికి అక్కడ ఎంతో వైరాగ్యం కలుగుతుంది. ఈ శరీరం ఇలా వదిలేయవలసిందే అని. మరి మనం పాపాలు ఎందుకు చేయాలి? పాపాలు చేస్తూ చేస్తూ మనం కూడా ఇలాగే మరణిస్తాం కదా అనే ఆలోచనలు అక్కడ ఆ శ్మశానానికి వెళ్ళినప్పుడు వస్తాయి. ఇటువంటి ఆలోచనలే వస్తూ ఉంటాయి. దాన్ని శ్మశాన వైరాగ్యము అని అంటారు. తప్పకుండా ఇంకొక శరీరం తీసుకుంటారు అని కూడా భావిస్తారు. కానీ ఆ జ్ఞానమైతే లేదు కదా. ఇక్కడైతే పిల్లలైన మీకు అర్థం చేయించటం జరుగుతుంది. ఈ సమయంలో విశేషంగా మరణించడం కోసమే ఏర్పాట్లు చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ మీరు అల్పకాలికంగా ఉంటారు. పాత శరీరాన్ని వదిలి మళ్ళీ కొత్త ప్రపంచంలోకి వెళ్తారు.
పిల్లలు, మీరు నన్ను ఎంతగా స్మృతి చేస్తారో అంతగా పాపాలు అంతమవుతూ ఉంటాయని బాబా అంటారు. ఇది ఎంతో సహజమైనది మరియు కష్టమైనది కూడా. పిల్లలు ఎప్పుడైతే పురుషార్థం చేయడం మొదలు పెడతారో అప్పుడు మాయా యుద్ధం చాలా పెద్దది అని భావిస్తారు. ఇది సహజమే అని బాబా అంటారు. కానీ మాయ దీపాన్నే ఆర్పివేస్తుంది. గులేబకావలి కథ కూడా ఉంది కదా. పిల్లి అయిన మాయ దీపాన్ని ఆర్పివేస్తుంది. ఇక్కడందరూ మాయకు దాసులే. మళ్ళీ మీరు మాయను దాసిగా చేస్తారు. మొత్తం ప్రకృతి అంతా మీ ఆధీనంలో ఉంటుంది. ఎటువంటి తుఫానులు ఉండవు, కరువులు ఉండవు. ప్రకృతిని దాసిగా చేసుకోవాలి. అక్కడ ఎప్పుడూ మాయ యుద్ధము జరగదు. ఇప్పుడు ఎంతగా విసిగిస్తుంది మాయ. నేను నీ దాసిని అన్న పాట కూడా ఒకటి ఉంది కదా. మళ్ళీ వారు నీవు నా దాసివి అని అంటారు. ఇప్పుడు నేను మిమ్మల్ని ఈ దాస్యత్వము నుండి విడిపించేందుకు వచ్చాను అని బాబా అంటారు. మీరు అధిపతులుగా అయిపోతారు, వారు గులాములుగా అయిపోతారు. కొద్దిగా కూడా గొడవ ఉండదు. ఇది కూడా డ్రామాలో రచింపబడి ఉంది. బాబా, మాయ ఎంతగానో విసిగిస్తుంది అని మీరు అంటారు. అలా ఎందుకు చేయదు? దీనిని యుద్ధ మైదానము అని అంటారు. మాయను దాసిగా చేసుకునేందుకు మీరు ప్రయత్నిస్తారు. కావున మాయ కూడా మిమ్మల్ని వెంటాడుతుంది. అది ఎంతగా విసిగిస్తుంది, ఎంతమందిని ఓడిస్తుంది. కొందరినైతే పూర్తిగా తినేస్తుంది, మింగేస్తుంది. స్వర్గాధిపతులుగా అవుతారు. కానీ మాయ అయితే తింటూనే ఉంటుంది. దాని కడుపులో పడినట్లు అవుతారు. కేవలం పిలక మాత్రమే బయట ఉంది, మిగిలినంతా దాని లోపలుంది. దాని ఊబి అని కూడా అంటారు. ఎంతమంది పిల్లలు ఊబిలో చిక్కుకుపోయారు? కొద్దిగా కూడా స్మృతి చేయలేరు. ఏ విధంగా తాబేలు భ్రమరముల యొక్క ఉదాహరణ ఇస్తారో అలా మీరు కూడా పురుగులను భూ భూ అంటూ ఎలా ఉన్నవారిని ఎలా చేసేస్తారు? పూర్తిగా స్వర్గపు దేవకన్యగా చేసేస్తారు. సన్యాసులు భ్రమరము యొక్క ఉదాహరణ ఇస్తారు, కానీ వారు భూ భూ అంటూ పరివర్తన చెయ్యరు. సంగమయుగంలోనే బదిలీ జరుగుతుంది. ఇప్పుడు మీరు సంగమయుగంలో ఉన్నారు. మీరు శూద్రుల నుండి బ్రాహ్మణులుగా అయ్యారు కాబట్టి వికారి మనుషులు ఎవరైతే ఉన్నారో వారిని మీరు తీసుకువస్తారు. పురుగుల్లో కూడా కొన్ని భ్రమరాలుగా అయిపోతాయి, కొన్ని కుళ్ళిపోతాయి, కొన్ని పూర్తిగా మారకుండానే మిగిలిపోతాయి. బాబా ఇవి ఎన్నో చూశారు. ఇక్కడ కూడా కొంతమంది బాగా చదువుతారు, జ్ఞానరెక్కలు వచ్చేస్తాయి. కొందరినైతే మాయ సగంలోనే పట్టుకుంటుంది.
దాంతో అపరిపక్వంగానే ఉండిపోతారు. కావున ఈ ఉదాహరణలు కూడా ఈ సమయానికి చెందినవే. భ్రమరము పురుగులను తీసుకువచ్చి తన సమానముగా చేయటం ఆశ్చర్యమే కదా. తన సమానముగా చేసేది ఇది ఒక్కటే. ఇంకొక ఉదాహరణ సర్పముది. సత్యుగంలో ఒక శరీరాన్ని వదిలి ఇంకొక దాన్ని తీసుకుంటారు. ఇప్పుడు ఇక శరీరాన్ని వదలబోతున్నాము అని అక్కడ వాళ్ళకి సాక్షాత్కారం అవుతుంది. ఆత్మ వెళ్ళిపోయి ఇంకొక గర్భమహల్లో కూర్చుంటుంది. గర్భమహల్లో కూర్చునేవారిని అందులో నుండి బయటకు వెళ్ళడానికి ఇష్టపడలేదని ఒక ఉదాహరణ కూడా చెప్తారు. అయినా కానీ తప్పకుండా బయటకు రావాల్సిందే. ఇప్పుడు పిల్లలైన మీరు సంగం యుగంలో ఉన్నారు. జ్ఞానము ద్వారా ఈ విధంగా పురుషోత్తములుగా అవుతారు. భక్తినైతే జన్మ జన్మాంతరాలు చేస్తూ వచ్చారు. కావున ఎవరైతే ఎక్కువగా భక్తి చేశారో వారే వచ్చి నెంబర్ వారీగా పురుషార్థానుసారముగా పదవిని పొందుతారు. ఇప్పుడు మీ బుద్ధిలో మొత్తం జ్ఞానమంతా ఉంది. అంతేకాని శాస్త్రాల జ్ఞానం జ్ఞానమేమీ కాదు, అది భక్తి. దాని ద్వారా సద్గతి ఏమీ లభించదు. సద్గతి అనగా తిరిగి ఇంటికి వెళ్ళటం అని అర్థం. ఇంటింటికి ఎవరూ వెళ్ళరు. సద్గతి అనగా తిరిగి ఇంటికి వెళ్ళడం. ఇంటికి ఎవరూ వెళ్ళరు, వచ్చి నాతో ఎవరూ కలుసుకోరు అని స్వయంగా బాబా కూడా అంటారు. చదివించేవారు తమ తోడుగా తీసుకువెళ్ళేవారు కూడా కావాలి కదా. తండ్రికి ఎంత ఆలోచన నడుస్తుంది? ఐదు వేల సంవత్సరాల్లో తండ్రి ఒకేసారి వచ్చి చదివిస్తారు. మనం ఒక ఆత్మ అని మీరు గడియ గడియ మర్చిపోతారు. ఆత్మలైన మనల్ని చదివించేందుకు తండ్రి వచ్చారు అని పూర్తిగా పక్కా చేసుకోండి. దీన్ని ఆధ్యాత్మిక జ్ఞానము అని అంటారు. పరమాత్మ ఆత్మలైన మనకు జ్ఞానముని ఇస్తారు. సంస్కారాలు కూడా ఆత్మలోనే ఉంటాయి. శరీరమైతే అంతమైపోతుంది, ఆత్మ అవినాశి. కావున ఈ బ్రహ్మ భ్రుకుటి సద్గురు దర్బారు, ఇది ఈ ఆత్మ దర్బారు కూడా. మళ్ళీ సద్గురు వచ్చి ఇందులోకి ప్రవేశించారు. ఈ బ్రహ్మ భ్రుకుటి సద్గురువు యొక్క దర్బారు, ఇది ఈ ఆత్మ దర్బారు కూడా. మళ్ళీ సద్గురువు కూడా వచ్చి ఇందులోకి ప్రవేశించారు. దీనిని రథము అని కూడా అంటారు, అలాగే దర్బారు అని కూడా అంటారు. పిల్లలైన మీరు శ్రీమతానుసారముగా స్వర్గ ద్వారాలను తెరుస్తున్నారు. ఎంత బాగా చదువుతారో అంతగా సత్యుగంలో ఉన్నత పదవిని పొందుతారు. కావున ఇది చదవాలి. టీచర్ పిల్లలు చాలా చురుకుగా ఉంటారు. టీచర్ పిల్లలు చాలా చురుకుగా ఉంటారు.
కానీ ఇంటిలోని గంగకు విలువ లేదు అని అంటారు కదా. మొత్తం నగరం చెత్తంతా గంగలో పడటం బాబా చూశారు. మరి దాన్ని పతిత పావని అని అంటారా చెప్పండి? మనుషుల బుద్ధి ఎలా అయిపోయిందో చూడండి. దేవీలు అలంకరించి పూజ మొదలైనవి చేసి మళ్ళీ ముంచేస్తారు. కృష్ణుని కూడా ముంచేస్తారు కదా, ఎంతో అగౌరవముగా ముంచేస్తారు. బెంగాల్ వైపు ముంచేటప్పుడు పైన కాలితో తొక్కి కూడా ముంచుతారు. బెంగాల్లో ఇంతకు ముందు ఎవరైనా ప్రాణాలు పోయే స్థితికి చేరుకుంటే వారిని వెంటనే గంగ వద్దకు తీసుకువెళ్ళేవారు. నీటిలో ముంచి హరిబోల్ హరిబోల్ అంటూ నోట్లో నీళ్లు పోసేవారు. అలా ప్రాణాలు తీసేసేవారు. ఈ ఆచారం ఉండేది అక్కడ. ఇది ఆశ్చర్యం కదా. ఇప్పుడు పిల్లలైన మీ బుద్ధిలో ఎక్కడము దిగడముల యొక్క పూర్తి జ్ఞానం నెంబర్ వారీగా పురుషార్థానుసారముగా ఉంది. అచ్చా, మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్ నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, తండ్రి ఏదైతే వినిపిస్తారో దానినే వినాలి మరియు ఏది సరైనదో నిర్ణయించుకోవాలి. సత్యమునే స్మృతి చేయాలి. చెడు విషయములను వినకూడదు, మాట్లాడకూడదు, చూడకూడదు. రెండు, చదువును బాగా చదువుకుని స్వయాన్ని రాజాది రాజులుగా తయారు చేసుకోవాలి. ఈ పాత శరీరము మరియు ఈ పాత ప్రపంచంలో స్వయం తాత్కాలికముగా ఉంటున్నాము అని భావించాలి. ఈరోజు వరదానము, ఏకాగ్రత శక్తి ద్వారా పరవశ స్థితిని పరివర్తన చేసే అధికారి ఆత్మ భవ. ఏకాగ్రత శక్తి ద్వారా పరవశ స్థితిని పరివర్తన చేసే అధికారి ఆత్మ భవ. వరదానం యొక్క వివరణ, బ్రాహ్మణులు అనగా అధికారి ఆత్మలు, ఎప్పుడూ ఎవరికీ పరవశమవ్వరు. అలాగే తమ బలహీన స్వభావ సంస్కారాలకి కూడా పరవశమవ్వరు. ఎందుకంటే స్వభావము అనగా స్వయం పట్ల మరియు సర్వుల పట్ల ఆత్మిక భావం ఉన్నట్లయితే బలహీన స్వభావానికి వశమవ్వరు. మరియు అనాది ఆది సంస్కారాల స్మృతితో బలహీన సంస్కారాలు కూడా సహజంగా పరివర్తన అయిపోతాయి. ఏకాగ్రత శక్తి పరవశ స్థితిని పరివర్తన చేసి యజమానపు స్థితి యొక్క సీటుపై కూర్చోబెడుతుంది.
స్లోగన్: క్రోధము జ్ఞాని ఆత్మలకు మహాశత్రువు. క్రోధము జ్ఞాని ఆత్మలకు మహాశత్రువు. ఈరోజు అవ్యక్త ప్రేరణ పాయింట్: ఎవరైనా తమ సంస్కారము లేక స్వభావం కారణంగా మీ ఎదురుగా పరీక్ష రూపంలో వచ్చినా కానీ మీరు సెకండ్లో తమ శ్రేష్ఠ సంస్కారంతో ఒక్కరి యొక్క స్మృతితో అటువంటి ఆత్మ పట్ల కూడా దయాహృదయం కల సంస్కారాన్ని స్వభావాన్ని ధారణ చేయండి. ఇదే ఉపకారం చేయడము. ఓం శాంతి.